అందరికీ నమస్కారం అండి. ఈరోజు ద్రవ జీవామృతం తయారు చేయబోతున్నాం. ఒక 5 కేజీల పేడ, 1 కేజీ శనగపిండి, 1 కేజీ బెల్లం తీసుకొచ్చామండి. దీన్ని మెత్తగా ముద్దగా నూరి 80 లీటర్ల డ్రమ్ ఉంది, అందులో కలిపేస్తాను. గోమూత్రం తీసుకొచ్చామండి. ఇలా 2-3 లీటర్ల గోమూత్రం కలిపానండి. ఆ తర్వాత బెల్లాన్ని ముద్దలు ముద్దలుగా లేకుండా మెత్తగా కరిగేలాగా చేయాలి. ఆ తర్వాత శనగపిండిని కలపాలండి, ముద్దలు లేకుండా కలపాలి. ఈ గిన్నెలో అంతకుముందు కషాయాలు తయారు చేసామండి. వేప కషాయం, వావిలాకు కషాయం, ఇలా కషాయాలు తయారు చేసామండి ఈ గిన్నెలో. ఇలా బెల్లము, శనగపిండి, ఆవు మూత్రం, గోమూత్రం, స్వచ్ఛమైన దేశీ గోమూత్రం కలిపి ఇలా శనగపిండిని ముద్దలు ముద్దలుగా లేకుండా ఉండేటట్లు కలపాలండి. ఆ తర్వాత ఈ పేడను తీసుకోవాలండి. స్వచ్ఛమైన దేశీ ఆవు పేడ ఒక 5 కేజీల పైన ఉంటుందండి ఇది. ద్రవ జీవామృతం తయారు చేసుకొని మొక్కలు పారించినట్లయితే నేలలో సూక్ష్మ పోషకాలు పెరుగుతాయండి. సూక్ష్మ పోషకాల ద్వారానే మొక్కలకు ఆహారం ఉంటుంది.
ఎటువంటి ఎరువులు, యూరియాలు, కృత్రిమ యూరియాలు వేయాల్సిన అవసరం లేదు దీంతో. ఇలా మిశ్రమం తయారు చేసుకున్న తర్వాత అక్కడ 80 లీటర్ల డ్రమ్ ఉంది. ఆ డ్రమ్లో కలిపేస్తామండి. కలిపేసి ఒక 3 రోజుల పాటు అలా ఉంచాలండి. పొద్దున సాయంత్రం సవ్య దిశలో కలిపేసేసి 3 రోజులు ఉంచిన తర్వాత 4వ రోజు నుంచి 10వ రోజు వరకు చల్లుకోవచ్చు పొలంలో. అంటే పారే నీళ్ళల్లో కొద్ది కొద్దిగా పోయాలండి ఇది. ఇలా ఈ కలిపిన మిశ్రమాన్ని ఇలా 80 లీటర్ల నుంచి 100 లీటర్ల నీళ్ళలో కలపాలండి. ఆ తర్వాత ఒక గుప్పెడు పుట్టమట్టి పుట్టమన్ను తీసుకొచ్చేసి ఇందులో కలపాలి. ఇందులో కోటాను కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. వాటికి ఆహారంగానే మనం శనగపిండి అలాగే బెల్లం ఇవి సూక్ష్మజీవులను వృద్ధి చెందించడానికి ఉపయోగపడతాయి. సూక్ష్మజీవులు ఎంతలా వృద్ధి చెందితే మొక్కలకి అంతలా పోషకాలు అందుతాయండి. ఇలా కలిపిన తర్వాత దీంట్లో సవ్య దిశలో రోజు పొద్దున సాయంత్రం కలపాలండి దీన్ని. యాక్చువల్గా ఈరోజు అంటే మనకి చెట్టు ఉంది కాబట్టి సన్లైట్ డైరెక్ట్గా పడదండి ఇక్కడ. ఒకవేళ సన్లైట్ పడేటట్లయితే మనకి ఆ పైన గోనె సంచి లాంటిది పట్ట ఏదైనా కప్పి ఉంచాలండి. మనం ఇప్పుడైతే చెట్టు కిందనే పెట్టాం, అయినా కూడా గోనె సంచి కప్పేసి ఉంచుతామండి. దీని ద్వారా సూక్ష్మజీవులు వృద్ధి చెందుతాయి. ఒక 3 డేస్, 3 రోజులు ఇలా వృద్ధి చెంది, ఇలా 3 రోజుల తర్వాత ఈ నీటిని, ఈ ద్రవజీవామృతాన్ని మొక్కలకి ఇచ్చినట్లయితే డైరెక్ట్గా ద్రవజీవామృతం నుంచి మొక్కలు స్వీకరించవండి. ఈ ద్రవజీవామృతంలోని సూక్ష్మజీవుల ద్వారా నేలలోని సూక్ష్మ పోషకాలు వృద్ధి చెంది ఆ సూక్ష్మ పోషకాలు మొక్కలకు అందుతాయండి.